పంచాయతీల ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు వెంటనే, సులభ కాంప్లెక్స్ బస్టాండ్ వెంటనే, సులభ కాంప్లెక్స్ బస్టాండ్ వెంటనే. అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. ఇందిరమ్మ ఇల్లు వెంటనే, ఇందిరమ్మ ఇల్లు వెంటనే ఏర్పాటు చేయాలి. సుజాతనగర్ మండల కేంద్రంలో సులభ కాంప్లెక్స్ బస్టాండ్ వెంటనే, మండల వెంటనే కేంద్రంలో సులభ కాంప్లెక్స్ బస్టాండ్ వెంటనే. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి. నాలుగు గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ పట్టాలు పంపిణీ చేయాలి. ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు వెంటనే. లక్ష్యంలో ఇంటి నిర్మాణ పర్మిషన్లు వెంటనే, ఇంటి పన్నులు వెంటనే, ఇంటి పన్నులు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. సులభ కాంప్లెక్స్ బస్టాండ్ వెంటనే తీర్చాలి. యూరియా సరిపడా రైతులకు ఇవ్వాలి. యూరియా సరిపడా రైతులకి ఇవ్వాలి. యూరియా వెంటనే. మండలం నాలుగు గ్రామ ఇందిరమ్మ పట్టాలు వెంటనే, ఇందిరమ్మ పట్టాలు వెంటనే, నాలుగు గ్రామ పంచాయతీ ఇందిరమ్మ పట్టాలు వెంటనే. సుజాత్ నగర్ మండలం రెండు వేల పదహారులో ఏర్పాటైంది. ప్రజల సౌకర్యార్థం సుజాత్ నగర్ మండలం ఎక్కువ గిరిజన ప్రజానీకం కలిగినటువంటి మండలం. మండల కేంద్రానికి ప్రజలు ప్రతి నిత్యం సుమారు వెయ్యి రెండు వేల మంది వస్తూ ఉంటారు. కానీ ప్రజల సౌకర్యార్థం గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ బస్టాండ్ సౌకర్యం ఏర్పాటు చేయలేదు. గతంలో ఉన్న పాత బస్టాండ్ ఆక్రమణలు ఆక్రమించుకున్నారు. ప్రజల సౌకర్యార్థం బస్టాండ్ వెంటనే నిర్మించాలని, అదేవిధంగా ఎక్కువ డ్వాక్రా మహిళలు బ్యాంకుల దగ్గరికి, ఎంఆర్ఓ రెవెన్యూ ఆఫీస్కి వస్తూ ఉంటారు. వారికి మూత్ర విసర్జన వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వెంటనే మండల కేంద్రంలో సులభ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు కాసాని లక్ష్మీనగర్లో ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ పొజిషన్ చూపెట్టుకుంటే ఇంటి నిర్మాణ పర్మిషన్లు కానీ పన్నులు కానీ ఇవ్వాలి ఇవ్వాలని. అదేవిధంగా యూరియా కొరత ఇప్పుడు రైతులను వేధిస్తూ ఉంది. యూరియా వెంటనే తగినంత సరిపడా ఇవ్వాలని ఈ రోజున సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలంతా ముఖ్య నాయకత్వం వచ్చింది. కలెక్టర్ గారు వస్తారని తెలిసింది. కలెక్టర్ గారికి విన్నవించుకుందామని మేమంతా వచ్చినాం. ఇయ్యకపోతే సుజాత్ నగరు మండల కేంద్రంలో సులభ కాంప్లెక్స్, బస్టాండు, అదేవిధంగా యూరియా కొరత తీర్చాలి. కాసాని లక్ష్మీనగరు ఇంటి పట్టాలు ఇచ్చారు, పొజిషన్లు మరిచారు, వెంటనే నిర్మాణ పర్మిషన్లు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవ్వకపోతే సిపిఎం ఆధ్వర్యంలో పోరాటానికి పిలుపునిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.